ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అరవకు, అరిచావంటే గెస్టులు గోడ దూకి పారిపోతారు, షార్ట్ ఫిల్మ్ సగంలో ఆగిపోతుంది.
నా కొంపలో మోస్ట్ డేంజరస్ డాగ్ ఎవడైనా ఉన్నాడంటే మా బాలుగాడు ఒక్కడే. ఎందుకైనా మంచిది, వాణ్ణి వీలైనంత దూరంగా పెట్టు. నిన్ను చూడటమే కట్టు,
నీతో మాట్లాడడమే కట్టు,
నేను లవ్ చేయడమే కట్టు, టోటల్ గా నీ
టోటల్గా నీ డ్రీమే
టోటల్ గా నీ డ్రీమే
డ్రీమే కట్టు.
కట్టు.
కట్టు. ఇప్పుడు నేను నీకు మా బాలు గురించి చెప్పాలి.
ఈరోజు మా అమ్మ నా గురించి శుభాకి గొప్పగా చెబుతుంది. రేపటి నుండి నేను నా శుభాతో కలిసి చట్టపట్ట వేసుకుని తిరగచ్చు.
మా బాలు చూడ్డానికి ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాడు, కానీ పుట్టినప్పుడు అస్సలు కనపడలేదు.
ఏ ఆంటీ, అప్పుడు మీరు దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నారా?
కాదమ్మా, వీణ్ణి కనేటప్పుడు హాస్పిటల్లో కరెంటు పోయింది. వీడేమో కారు నలుపు, కడుపులోంచి బయటకొచ్చినా కూడా ఎవ్వరికీ కనపడలేదు. కర్రీ చచ్చినాడు వాడు.
ఏంటమ్మా ఇది?
ఆ తర్వాత ఏమైంది ఆంటీ?
ఆ తర్వాత ఏమవుతుందమ్మా, హాస్పిటల్లో ఉన్న పెద్ద టార్చ్ లైట్ ఆన్ చేసి వెతికితే అప్పుడు కనిపించాడు పిచ్చి సన్నాసి.
అంటే నాకు ఒక డౌటు, క్యాజువల్గా పిల్లలు పుట్టగానే ఏడుస్తారు కదా.
ఏడుస్తారమ్మా, కానీ మా బాలుగాడంతా వెరైటీ కదా. ఏడవ్వాల్సిన టైంలో నవ్వుతాడు, నవ్వాల్సిన టైంలో ఏడుస్తాడు. అందుకే వాణ్ణి కనుక్కోవడానికి అంత టైం పట్టింది. ఆ విషయం తెలిసి హాస్పిటల్ అందరూ షాక్.
ఏంటి అత్తాకోడలు ఇద్దరే మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు?
అయ్, మా నాన్న వచ్చాడు. మా నాన్న నా గురించి సూపర్గా చెప్తాడు.
మాకు చెప్తే మేము నవ్వుతాం కదా.
ఏమీ లేదండి, మన బాలుగాడి లీలల గురించి చెప్తున్నాను.
ఓహో, బాలుగాడి లీలల గురించా? ఏం చెప్తావమ్మా, బుక్కు రాస్తే భగవద్గీతను మించిపోతుంది.
ఓరి నాయను, ఈయనేంటి భగవద్గీత రామాయణం అంటున్నాడు? కొంపతీసి గ్రామ్ ఫోన్ రికార్డ్ ఏమైనా ఆన్ చేస్తాడా ఏంటి?
ఒకసారి ఏం జరిగిందంటే,
ఓరి నా అయ్యో, నువ్వేం చెప్పబోతున్నావు? నాకేం అర్థం కావట్లేదు సామి.
మా బాలుగాడిని తీసుకుని సిటీ సెంటర్ మాల్కి షాపింగ్కి వెళ్ళా. అక్కడ ఒక ఫేర్నెస్ క్రీమ్ కంపెనీ వాళ్ళు black and white contest conduct చేశారు.
నాన్న నాన్న నాన్న, అది మాత్రం చెప్పొద్దు నాన్న నాన్న, అయ్యో అయ్యో నాన్న నాన్న.
ఎలాంటి వాళ్ళైనా మా ఫేర్నెస్ క్రీమ్ రాసుకుంటే అరవింద్ స్వామిలా మారిపోవాల్సిందే అంటూ అటుగా వెళుతున్న మమ్మల్ని చూసి, ఇప్పుడు చూడండి ఈ అబ్బాయికి మా ఫేర్నెస్ క్రీమ్ రాసి ఎలా తెల్లగా మారుస్తామో చూడండి అని చెప్పి ఫేర్నెస్ క్రీమ్ తీయా వాడికి రాయా ఆర్నాక అద్దం చూపించా, ఫేర్నెస్ క్రీమ్ తీయా వాడికి రాయా ఆర్నాక అద్దం చూపించా. అలా తీసి రాసి తీసి రాసి తీసి రాసి చివరికి వాళ్ళ దగ్గరున్న క్రీమ్ అంతా అయిపోయింది. గాని వీడి మొహం మాత్రం తెల్లగా మారలేదు. ఆ దెబ్బకి అక్కడ ఉన్నోళ్ళంతా వాళ్ళని నిలదీస్తే వీడి నల్ల మొహం చూసి వాళ్ళు తెల్ల మొహం వేశారు. చివరికి గుడారంతో సహా లేపుకొని పారిపోయారు.
ఆపండి!
ఓరి నా బుజ్జి తమ్ముడు, నేనంటే నీకెంత ప్రేమరా. నా గురించి మీ వదిన దగ్గర గొప్పగా చెప్పి మా ఇద్దరిని సెట్ చేయడానికి వచ్చావు కదా. వెళ్ళు తమ్ముడు, తొందరగా వెళ్ళి నన్ను మెగాస్టార్ రేంజ్లో పొగిడి నువ్వు పవర్ స్టార్ అవ్వు. అప్పుడు నీకోసం రేణు దేశాన్ని నేను సెట్ చేస్తా.
మా అన్నయ్య లీలల గురించి మీరు మీరు మాట్లాడుకుని నవ్వుకుంటే సరిపోతుందా? మేమేం చెప్పొద్దా? మాకు కొన్ని ఎక్స్పీరియన్స్లు ఉంటాయమ్మా.
ఇప్పుడు వీడేం చెప్పి కొంప ముంచిపోతున్నాడు.
మీ అన్నయ్యతో నీకేం ఎక్స్పీరియన్స్ ఉన్నాయి?
ఒకసారి నేను నా గర్ల్ ఫ్రెండ్తో కలిసి గులాబ్ జామ్ తింటున్నా.
రే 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 ప్లీజ్ రా, ఇప్పుడు ఆ స్టోరీ మాత్రం చెప్పకరా. రే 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 ప్లీజ్ రా, నీకు దండం పెడతాను రా, ప్లీజ్ రా ప్లీజ్ రా.
ఉన్నట్టుండి సడన్గా అంతా చీకటైపోయింది. ఏం జరిగిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. తీరా చూస్తే మా అన్నయ్య బాలు లైట్కి అడ్డంగా నుంచున్నాడు. తిరిగి చూసేసరికి నా గర్ల్ ఫ్రెండ్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఆపి ఏమైంది అని అడిగాను. మీ అన్నయ్య ఏంటి అంత భయంకరంగా ఉన్నాడు? మీ అన్నయ్యతో పాటు నువ్వు అదే ఇంట్లో ఉంటున్నావు కదా, మీ ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నప్పుడు ఎప్పుడైనా మీ అన్నయ్య గారు నీకు సోకిందంటే నువ్వు కూడా అలాగే మారిపోతావు అంటూ తిరిగి చూడకుండా పరిగెత్తింది.
ఏంటే ఇల్లంతా ఊగిపోతుంది? కొంప తీసి భూకంపం గారు వచ్చిందా ఏంటి?
ఆ చూద్దాం పదండి. ఏమండి, మన ఇంటి మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి వెలిసాడండి. అర్జెంటుగా గుడి కట్టాలి, వెళ్ళి ఇటుకలు తీసుకురండి.
అలాగలాగే.
ఆగండి, మిమ్మల్ని తగలయ్యా. తీసుకురండి, వెళ్ళి ఇటుకలు తీసుకొచ్చి నన్ను ఇక్కడే సజీవ సమాధి చేసేయండి. అప్పుడు నేను సమాధిలో ఉండి వదలా బొమ్మాలి వదలా అంటూ అరుస్తూ ఉంటాను, మీరు ఇక్కడ ఎంజాయ్ చేయండి.
అయ్యో ఏంట్రా మాటలు.
లేకపోతే ఏంటమ్మా, మీరేం చేస్తా అన్నారు, ఏం చేశారు?
మేమేం చేసాంరా?
మేమేం చేశాంరా?
శుభాకి నా గురించి నాలుగు మంచి మాటలు చెప్తాము అన్నారు.
అవును చెప్పాంగా.
అవును చెప్పాంగా.
ఏం చెప్పారు? కడుపులోంచి రాగానే కనబడలేదు కర్రీ చచ్చినోడని నువ్వు, ఫెయిర్నెస్ క్రీమ్ రాసి రాసి నన్ను మార్చలేక కంపెనీనే మూసేశారని నువ్వు, గులాబ్ జామ్ తింటున్నప్పుడు వచ్చి గర్ల్ ఫ్రెండ్ని పారిపోయేలా చేశానని చివరికి ఈ పిల్ల సచ్చినోడు కూడా నన్ను డీగ్రేడ్ చేశాడే కానీ ఒక్కరంటే ఒక్కరన్నా నాకు హెల్ప్ చేశారా?
ఆ అవన్నీ నిజాలే కదరా.
ఆ నిజాలే, నమ్మలేని నిజాలు. ఎంత నిజాలైతే మాత్రం ఇంటికొచ్చిన గెస్ట్కి అవన్నీ చెప్పి నా పరువు తీయడం అవసరమా? దీనికోసమేనా ప్రశాంతంగా పది గంటలకు లేచే నన్ను ఆరు గంటలకు పాల ప్యాకెట్లు, ఏడు గంటలకు వాటర్ క్యాన్లు, ఎనిమిది గంటలకు కూరగాయలు టెన్షన్గా తెప్పించారు. ఇలా నా పరువు తీయడం కోసమేనా? మ్యూజిక్ పెట్టుకుని డ్యాన్స్ చేయకూడదు, నిక్కర్లు వేసుకొని నడవకూడదు, కోపం వస్తే కంట్రోల్ చేసుకోవాలి, ఫ్రస్ట్రేషన్ వస్తే పదంకెలు లెక్క పెట్టాలి అని ఫిలాసఫీలు చెప్పారు.
ఇంత మాత్రం దానికోసమేనా? మాట నెమ్మదిగా ఉండాలి, పూజ పవిత్రంగా ఉండాలి, టీవీ సౌండ్ టెన్లో ఉండాలి, మొబైల్ వాల్యూమ్ మిడిల్లో ఉండాలి, బైక్ స్పీడ్ ఫార్టీలో ఉండాలి, మెడిటేషన్ రెగ్యులర్గా చేయాలి అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు.
అది కాదు బాలు.
వద్దు, ఇంకేం మాట్లాడొద్దు. మిమ్మల్ని సాయం అడిగినందుకేగా నాకు ఇంత గాయం చేశారు. ఇంకా నాకెవ్వరు సాయం అక్కర్లేదు. నా ప్రేమ నేనే సాధిస్తా. నా గెలుపుతో మీ కళ్ళు తెరిపిస్తా. జరగండి. ఇప్పుడు నా శుభని ఎలాగైనా పడేయాలి. అవును, పడేయాలి. ఎలా? తాడు అడ్డు పెడితే అప్పుడు పడేది ప్రేమలో కాదు, గుంటలో. లవ్ లెటర్ ఇస్తే మడిచి పెట్టుకో అంటుంది. గులాబీ ఇస్తే నలిపి నా మొహానే కొడుతుంది. డైరెక్ట్గా I love you చెప్తే క్షణంలో ఇంట్లోంచి వెళ్ళిపోయి కాళ్ళు పట్టుకున్నా తిరిగి రాదు. అయితే ఇప్పుడు ఏం చేద్దాం? అసలు మ్యాటర్ ఏంటో నీకు అర్థం కావట్లేదురా. నన్ను తను ప్రేమించాలి అంటే నేను తనకు నచ్చాలి. నేను తనకు నచ్చాలి అంటే తనకేమిష్టమో మనకు తెలియాలి. అలా తెలియాలి అంటే యా, శుభ రాసుకున్న ఈ డైరీ చదువుతా, తనకేమిష్టమో తెలుసుకుంటా, తన మనసు గెలుచుకుంటా. Done done.
Suvvi Suvvi Suvvalamma Seethalamma, గువ్వ మువ్వ సవ్వాడల్లి నవ్వాలమ్మ.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ. గువ్వ మువ్వ
సవ్వడలే నవ్వాలమ్మా.
강남스타일. 정숙해 보이지만 놀 땐 노는 여자, 이때다 싶으면 묶었던 머리 푸는 여자, 가렸지만 웬만한 노출보다 야한 여자, 그런 감각적인 여자. 나는 선어해. 점잖아 보이지만 놀 땐 노는 선어해. 때가 되면 완전 미쳐버린.
అన్నుల మిన్నల అమ్మడి కన్నులు గుమ్మడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల బుగ్గలు కందిన పుత్తడి అందములే, సుమ సుందరి అందెలలో చిరుమువ్వల సందడులే, శుభమంగళ వేళలలో శుభమస్తుల దీవెనలే, అలివేణే ఈ రాణి. అన్నుల మిన్నల అమ్మడి కన్నులు గుమ్మడి పువ్వులులే, తొలి అందములే.
ఏమైంది బాలు? అంటే ఏమైంది బాలుకి? చెప్పండి uncle.
I I I I I.
Balu, ఏమైంది బాలు? ఈ బుక్ కోసం రెండు రోజుల నుంచి వెతుకుతున్నాను బాలు. నాతో పాటు ఈ అమ్మాయి ట్రైన్లో కలిసింది. వెర్రి వెంగళప్ప అని వెబ్ సిరీస్ తీయబోతుందంట. ట్రైన్లో నాకు స్టోరీ చెప్తూ స్టేషన్ వచ్చేసరికి బుక్ మర్చిపోయింది, ట్రైన్ దిగిపోయింది. వస్తానని నిన్నే ఫోన్ చేసింది. చూస్తే డైరీ కనిపించలేదు. అయినా ఈ డైరీతో నువ్వేం చేస్తున్నావు బాలు?
ఈ బుక్ చదివినందుకేనా ఈ అప్ప ఎంగలప్పయింది.
ఈ బుక్ చదివినందుకేనా ఈ అప్ప ఎంగలప్పయింది?
అంటే ఇది ఎంగలప్ప వెబ్ సిరీసా?